హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నాటుకోడి కూరను చాలా సింపుల్గా కుక్కర్లో ఏ విధంగా వండుకోవాలో అయితే చూపిస్తాను. అలాగే బగారా రైస్ ఎలా వండుకోవాలో తెలుసుకుందాం. నాటుకోడి కూర బగారా రైస్ కాంబినేషన్ అయితే చాలా బాగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను 1 కేజీ నాటుకోడి కూరనైతే శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఈ కూరని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 లవంగాలు, 3 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా సాజీరా, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 5 టేబుల్ స్పూన్ కారం. మీరు కావాలంటే 1 టేబుల్ స్పూన్ తక్కువ కూడా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా ఎండు కొబ్బరి పొడి, 6 టేబుల్ స్పూన్ ఆయిల్, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషముల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషముల తర్వాత చికెన్ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు బాగా మరలా మరొకసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా చికెన్ అయితే మునగాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ చికెన్ ఉడికే అంతలోపు మనం బగారా రైస్ కోసం 3 గ్లాసుల రైస్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడిన తర్వాత దీనిలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హోల్ గరం మసాలా వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఈ మసాలాలు వేగిన తర్వాత దీనిలో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత ఆలుగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని 5 నిమిషముల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషముల తర్వాత ముక్కలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరో 5 నిమిషముల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలనైతే బాగా ఉడికిపోయాయి. దీనిలో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో 3 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడైతే కుక్కర్ విజిల్స్ 5 అయితే వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం రైస్ కోసం పెట్టుకున్న వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్లోని వాటర్ అయితే దగ్గరగా అయ్యాయి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకోవాలి. చివరగా దీనిలో కొద్దిగా గరం మసాలా, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఎంతో రుచికరమైన నాటుకోడి కూర అయితే తయారైపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇక్కడ రైస్ కూడా ఉడికిపోయింది. చూసారు కదా, పొల్లు పొల్లుగా ఎంత బాగుందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన గుమ్మగుమ్మలాడే నాటుకోడి కూర అలాగే బగారా రైస్ అయితే తయారైపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని రైస్ని వడ్డించుకొని నాటుకోడి కూరతో తింటే ఆ రుచి చాలా బాగుంటుంది. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.